సినిమా రంగంలో ఉన్న చాలా మంది రాజకీయాల్లోకి రావడం మన దేశంలో సర్వసాధారణమే. ఢిల్లీ నుంచి గల్లీ వరకు ఎంతో మంది హీరోలు, హీరోయిన్లు, కమీడియన్లు, విలన్లు, ఇతర ఆర్టిస్టులు రాజకీయాల్లో అడుగుపెట్టి తమదైన ముద్ర వేశారు. ఆయా రాష్ట్రాల్లో హీరోలు, హీరోయిన్లు సొంతంగా పార్టీలు పెట్టిన వారు కూడా ఉన్నారు. ఇక ఈ ట్రెండ్ దక్షిణాది రాష్ట్రాల్లో ఎక్కువగా ఉంటుంది. తెలుగు రాష్ట్రాలతో పాటు కర్ణాటక, తమిళనాడు, కేరళ రాష్ట్రాల్లో సినిమాల్లో బాగా పాపులర్ అయిన వాళ్ళు ఆ తర్వాత రాజకీయాల్లోకి వచ్చిన దాఖలాలు కోకొల్లలు. ఇక గతేడాది జరిగిన లోక్సభ ఎన్నికల్లో కూడా సినిమా సెలబ్రిటీలు పోటీ చేయగా అందులో కొందరు గెలవగా మరికొందరు ఓటమి పాలయ్యారు. అయితే తాజాగా ప్రీతి జింటా రాజకీయ అరంగేట్రం గురించి ఆమెకు ఓ ప్రశ్న ఎదురుకాగా సమాధానమిచ్చారు. గతంలోనే తనకు రాజ్యసభ సీటు ఆఫర్ వచ్చినట్లు బాలీవుడ్ బ్యూటీ ప్రీతి జింటా తాజాగా వెల్లడించారు. అయితే ఆ ఆఫర్ను తాను సున్నితంగా తిరస్కరించినట్లు ఆమె తెలిపారు. తాను రాజకీయాల్లోకి రాకపోవడానికి గల కారణాలను కూడా ఈ సందర్భంగా ప్రీతి జింటా వివరించారు. రెండు వేల పదహారు ఫిబ్రవరి ఇరవై తొమ్మిదవ తేదీన అమెరికాకు చెందిన జీన్ గొడెనఫ్ ను పెళ్లి చేసుకున్నారు. వివాహం తర్వాత బాలీవుడ్ కు దూరంగా ఉన్న ప్రీతి జింటా బిజినెస్ చూసుకుంటున్నారు. అయితే తాజాగా లాహోర్ పంతొమ్మిది వందల నలభై ఏడు సినిమాతో తిరిగి బాలీవుడ్ లోకి రీ ఎంట్రీ ఇస్తున్నారు. ఈ నేపథ్యంలోనే తాజాగా ఈ సందర్భంగా ఆమె ఎక్స్ వేదికగా ఫ్యాన్స్ తో ముచ్చటించారు. ఈ సందర్భంగా ప్రీతి జింటా పొలిటికల్ ఎంట్రీ గురించి ఓ ఫ్యాన్ అడిగారు. దానికి సమాధానం ఇచ్చిన ప్రీతి తనకు రాజకీయాలపై ఆసక్తి లేదని తేల్చి చెప్పారు. కొన్నేళ్ల క్రితం పలు రాజకీయ పార్టీలు తనని ఎన్నికల్లో పోటీ చేయాలని టికెట్లు కూడా ఆఫర్ చేసినట్లు చెప్పుకొచ్చారు. ఒకానొక దశలో రాజ్యసభకు ఎంపిక చేస్తామని కూడా ఆఫర్ ఇచ్చాయని తెలిపారు. అయితే సున్నితంగా వాటిని తాను తిరస్కరించినట్లు చెప్పారు. ఎందుకంటే తనకు రాజకీయాలు తెలియదని వెల్లడించారు. దీనిని కొనసాగింపుగా మరో నెటిజన్ ఇంకో ప్రశ్న అడిగారు. గతంలో మీరు ఎదుర్కొన్న పరిస్థితులే మిమ్మల్ని రాజకీయాల్లోకి రాకుండా అడ్డుకుంటున్నాయా అనే ప్రశ్న ఎదురైంది. ఆ ప్రశ్నకు బదులిచ్చిన ప్రీతి జింటా దేశంలో సోషల్ మీడియా ఎంత విపరీతంగా మారిందో ఇలాంటి కామెంట్లను బట్టి అర్థం చేసుకోవచ్చని పేర్కొన్నారు. తాను రాజకీయ నాయకురాల్ని కాదని, తనకు రాజకీయాలపై ఆసక్తి లేదని, ఒక సాధారణ మహిళగానే ఉంటానని సమాధానమిచ్చారు. ప్రముఖ డైరెక్టర్ మణిరత్నం దర్శకత్వంలో వచ్చిన దిల్సే సినిమాతో ప్రీతి జింటా బాలీవుడ్ కు పరిచయం అయ్యారు. ఆ సినిమాలో బాలీవుడ్ బాద్షా షారుఖ్ ఖాన్ తో కలిసి నటించి తొలి మూవీతోనే మంచి గుర్తింపు పొందారు. ఇక వెంకటేష్ హీరోగా ప్రేమంటే ఇదేరా సినిమాతో తెలుగు ప్రేక్షకులను అలరించారు. ఇక ఇప్పుడు చాలా ఏళ్ల తర్వాత సన్నీ లియోన్ తో కలిసి లాహోర్ పంతొమ్మిది వందల నలభై ఏడు సినిమాలో నటించారు. అమీర్ ఖాన్ ప్రొడక్షన్ లో ఈ సినిమా నిర్మిస్తుండగా దీనిపై భారీ అంచనాలే ఉన్నాయి. ఈ సినిమాకు రాజ్ కపూర్ సంతోషి దర్శకత్వం వహిస్తుండగా ఏఆర్ రెహమాన్ సంగీతం అందిస్తున్నారు.